Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు కూడా అందరూ ఇక మనమే చక్రవర్తులం, అన్ని వ్యవస్థలు మన చేతుల్లోనే ఉండాలి, మనకు వ్యతిరేకంగా ఏ పత్రిక, ఏ టీవీ ఛానల్, ఏ వాయిస్ వినిపించకూడదు, అలా వినిపిస్తే తట్టుకోలేము అని చెప్పి ఎంత నియంతృత్వం ప్రదర్శిస్తున్నారు అంటే వాళ్ళకు సంబంధించిన పత్రికలు, టీవీ ఛానల్ వాళ్ళ సొంత పత్రికలు, ఆ టీవీ ఛానల్ ఎంత బక్వాస్ అయినా మాట్లాడవచ్చు, ఎంత బక్వాస్ అయినా రాసుకుంటూ పోవచ్చు, కానీ వీళ్ళకి వ్యతిరేకంగా ఒక అక్షరంగా అనిపించింది అంటే తట్టుకోలేని పరిస్థితులు. అండ్ అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ పత్రిక ఏదైతే ఉందో సాక్షి, దాని మీద ఇప్పటికే చాలా కేసులు పెట్టారు. చివరికి ఆ ఎడిటర్ మీద కేసు పెట్టారు, ఆయన ఇంటికి పోయి సోదాలు చేశారు, ఇప్పటికే నానా హంగామా చేసి ఉన్నారు. అండ్ రాత్రి, అది కూడా అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి రెండున్నర మూడు గంటల వరకు అట పోలీసులు విజయవాడలోని సాక్షి ప్రధాన కార్యాలయానికి వెళ్ళి నానా హల్చల్ చేసి ఏదో మీ మీద కేసు ఫైల్ అయింది, విచారణ, ఆ ప్రశ్నలు ఈ ప్రశ్నలు అని చెప్పి అర్ధరాత్రి అప్పుడు పోవడం ఏందబ్బా స్వామి? అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి మూడు వరకేనా? ఎందుకు సాక్షి కార్యాలయాన్ని విజయవాడ నుంచి ఏమైనా కనుక బిల్డింగ్తో సహా ఎత్తుకొని అన్న హిందూ మహాసముద్రంలో ఏమైనా ఏర్పాటు చేస్తారా ఏం అర్ధరాత్రి పోవడానికి? వాళ్ళ అంటే కేసు ఏందంట, ఆయన పెట్టినట పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు జనుకుల శ్రీనివాస్. ఉందా పోలీస్ అధికారుల సంఘం? పోలీస్ అధికారుల సంఘం ఎందుకయ్యా స్వామి? ప్రభుత్వ భజన పరుల సంఘమో లేకపోతే ఇంకేదైనా పేరు పెట్టుకోవచ్చు కదా స్వామి వీళ్ళు. ఎందుకంటే పోలీసులు కొట్టినప్పుడు కనపరారు, పోలీసులు చెంపలు పగలగొట్టినప్పుడు కనపరారు, పోలీసులను బూతులు తిట్టినప్పుడు కనపరారు, పోలీసులకు సంబంధించి వాళ్ళ ఆత్మగౌరవం మంట కలిసిపోయినప్పుడు కనపరారు, పోలీసులను సాక్షాత్ స్పీకర్ బూతులు తిట్టినప్పుడు కనపరారు. దేనికయ్యా? ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం పనిచేయడం కోసం దానికి సంఘం ఎందుకయ్యా స్వామి? ఆ పోలీస్ అధికారుల సంఘం అధ్యక్షుడు ఫిర్యాదు చేశారట. ఏమని, ఎందుకు ఫిర్యాదు చేశారట తెలుసా? సాక్షిలో ఒక కథనం రాశారట. ఏమని? రాష్ట్రంలో డిఎస్పీలకు ఏఎస్పీలుగా పదోన్నతులు కల్పించేందుకు ప్యానల్ కాలపరిమితి ఆగస్టు ముప్పై ఒకటితో ముగిసిందట. అయినా పదోన్నతులు ఇవ్వకపోవడంతో డిఎస్పీలు తీవ్రంగా నష్టపోయారట. కొందరు గత నెల ముప్పై ఒకటిన రిటైర్ అయ్యారట. ప్యానల్ ఏర్పాటు చేసి పదోన్నతులు కల్పించేసరికి మరికొందరు రిటైర్ అవుతారట. భారీగా ముడుపులు ఇవ్వలేదనే తమకు పదోన్నతులు ఇవ్వలేదని పలువురు డిఎస్పీలు వాపోయారట.
పోలీస్ శాఖ క్రమశిక్షణను గౌరవిస్తూ బహిరంగంగా మాట్లాడలేకపోతూ ఉన్నాం. ఇతర ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ప్రకటనలు జారీ చేయలేకపోతూ ఉన్నాం. నిరసన వ్యక్తం చేయలేకపోతున్నాం. అదే ఆర్టీసీ ఉద్యోగులు పదోన్నతుల కోసం కొంతకాలంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. సీఎం చంద్రబాబును కలిశారు. పోలీసులమైనందున మేము అడలేక ఆడ అడగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారట. ఈ విషయాన్ని సాక్షి వెలుగులోకి తెచ్చిందట. వారి ఆవేదనను గుర్తించి పదోన్నతులకు చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం ఉన్నతాధికారులు అందుకు విరుద్ధంగా సాక్షిపై కేసు పెట్టారట. ఇందులో పోలీసుల ఆత్మగౌరవం దెబ్బతినేదేముంది? పోలీస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేసేదేముంది? సో ఎంత గొప్ప కళాకారులే ఏ మాట ఆ మాట కానీ. సో ఆయన కంప్లైంట్ ఇచ్చారట, వీళ్ళ మీద కేసులు పెట్టారట. దానికోసం అని చెప్పి అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి తెల్లవారుజామున రెండున్నర వరకు క్లియర్గా ఈరోజు సాక్షిలో రాసుకుంటూ వచ్చారు. అర్ధరాత్రి పన్నెండున్నరకు వచ్చారట. తెల్లవారుజామున వరకు విచారణ పేరుతో సిబ్బంది పైన ఆడున్న పాత్రికేయుల పైన ప్రశ్నలట. ఏం పగులు పోతే ఉండరా వాళ్ళు? ఏందో మరి, ఏందో ఇదేదో అంతర్జాతీయ కేసులైనట్లు ఇవేదో ఇంకా ఎక్కడ లేని ఏమో అసలు ఇక అది చాలా సస్పెన్స్ కేసులు, చాలా పోలీసులకు అందుబాటని కేసులు అన్నట్టు అర్ధరాత్రి ఎప్పుడు విచారణ ఎందుకు స్వామి?